IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
కొంతమందికి పిచ్చి పరాకాష్ఠకు చేరుతోంది. సోషల్ మీడియా పిచ్చి పట్టింది, వైరల్ పిచ్చి అంటారు దీన్నే. ఎందుకంటే అందరిలా ఆలోచిస్తే ఏముంటుంది, సంథింగ్ డిఫరెంట్గా ఏదైనా చేస్తే అందరూ మనల్ని హీరోలా చూస్తారు, క్షణాల్లో వైరల్ అయిపోతూ ఉంటాం. సో నెక్స్ట్ నుంచి మన గురించే మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో కొంతమంది చేస్తున్న పిచ్చి పనులు చూస్తుంటే భయం వేస్తోంది. ఈవెన్ అలాంటి పిచ్చితో వాళ్ళ లైఫ్ను కూడా రిస్క్లో పెట్టేసుకుంటున్నారు. దీపావళి కదా, అందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారంటే ఏముంది, జనరల్గా కామన్గా చెప్తాం, కొత్త బట్టలు, టపాసులు పేల్చుకున్నాం, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసాం, ఇంకేముంటుంది అన్నట్టు. ఇంకాస్త ఏంటంటే ఎక్కువగా అంటే హైఫైడ్గా ప్లాన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం రిచ్ గ్రాండ్. కొంతమంది మాత్రం పిచ్చి, అదే దాన్ని పిచ్చి పరాకాష్ట అనేది. సో ఇక్కడ ఒక వ్యక్తి ఏదో పెద్ద స్టంట్ చేస్తున్నట్టు అందరినీ గ్యాదరింగ్ పెట్టించుకున్నాడు. సో ఎందుకంటే సంథింగ్ స్పెషల్ చేయబోతున్నాను, దీపావళి క్రాకర్స్ మీరు అనుకున్నట్టు కాదు, నేను చాలా సంథింగ్ డిఫరెంట్గా చేస్తాను, అందరూ మీరు అలా స్టన్నింగ్ లుక్ అయిపోయి చూడండి అన్నాడు. సో అక్కడ ఏంటంటే ఒక సెటప్, తను చేతులు రెండు కట్టేశారు, అతను నించున్నాడు. ఈ ఏవైతే బాంబులు ఉంటాయో 1000 వాలాని తన ఒంటికి చుట్టేసుకొని అగ్గి వెలిగించమని చెప్పి పక్కనున్నోడికి డైరెక్షన్ ఇచ్చి, ఆ తర్వాత తన ఒంటిపైనే ఆ 1000 వాలా పేలుళ్ళ దాటికి చుట్టూ ఉన్న వాళ్ళు కళ్ళు మూసుకున్నారు, అతనికి ఏమైపోతుందో అని. చిన్నపిల్లలైతే చెవులు కూడా మూసుకున్నటువంటి పరిస్థితి ఆ శబ్దానికి. ఇతగాడు మాత్రం క్రేజీనెస్ కోసం అందరి దృష్టిని ఆకట్టుకోవాలి, నేను వైరల్ అయిపోవాలి అనే ఉద్దేశంతో ఇట్లా సంథింగ్ డిఫరెంట్గా ప్లాన్ చేశాడు. తగలని చోట తగిలితే కంటికి ఏదైనా గాయాలు జరిగి కంటి చూపు పోతే లైఫ్ లాంగ్ అతను బాధపడాల్సిందే కదా. భగవంతుడు అన్ని అవయవాలు సక్రమంగా ఇచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకంటూ ఏదైనా పేరు రావాలంటే ఇంకొంచెం మంచి వేలో ఆలోచించి ఏవైనా ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు, తప్పు లేదు. దానికి కూడా చాలా ప్రాక్టీస్ ఉంటుంది. ఇప్పుడు కూడా మనం చాలా షోస్లో చూస్తున్నాం కదా, ఇట్లాంటి స్టంట్స్ చేసి వాళ్ళ పవర్ని, వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీని ప్రూవ్ చేసుకొని అందరిలో చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ పిచ్చిని ఏమనాలి, ఈ వైరల్ పిచ్చిని ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. 1000 వాళ్ళ జనరల్గా మనం క్రాకర్స్ అనేటప్పటికీ కొంచెం కిడ్స్ కాల్చుకొని ఎంజాయ్ చేసేవి అయితే కనుక వాళ్ళకి ఇస్తాం. ఇంకొంచెం 1000 వాలాలు కానీ లక్ష్మీ బాంబులు కానీ ఇంకొంచెం పెద్ద కెపాసిటీ పవర్ఫుల్ అయితే కనుక ముందు పిల్లల్ని అలర్ట్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళకి ఏది కాకూడదు. అలానే లేడీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు కొంత సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి ఇది పేలుతుంది, ఇది కొంచెం స్పార్క్స్ ఎక్కువగా వస్తాయి, వెనక్కి వెళ్ళండి మీరు భయపడతారు అని వాళ్ళని దూరంగా పంపించే ప్రయత్నం చేసి మోస్ట్లీ మగవాళ్ళు అట్లాంటి క్రాకర్స్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి, ఆ వ్యక్తి ఏదో చేయబోతున్నాడు. ఇప్పటి వరకు మనం రోడ్డు మీద అలా పరిచిన 1000 వాళ్ళ వెలిగితే దాని సౌండ్స్, దాని స్పార్క్స్ చూసి దూరం నుంచి చూసి ఎంజాయ్ చేసాం. బట్ ఈ అంకుల్ ఎవడో కానీ ఒంటికి చుట్టుకుంటున్నాడు చూద్దాం అనుకుంటూ పిల్లలు, లేడీస్ కూడా ఆ ముందున గుమికూడారు. కొంతమంది పిల్లలైతే సెల్ ఫోన్లు తీసి ఏం చేయబోతున్నాడు ఈ అంకుల్, బాంబులాగా పేలుతాడా ఏంటి అని వాళ్ళు కూడా క్రేజీనెస్ మొదలైందనమాట. సో ఎందుకంటే ఇలాంటి స్టంట్స్ ఎప్పుడు ఎవరు చూడలేనటువంటి పరిస్థితి కదా, పిల్లల్లో కూడా ఒక ఆసక్తి నెలకొంది. అంతే, ఒక వ్యక్తి అలా 1000 వాళ్ళని వెలిగించగానే ఆయన ఒంటికి చుట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆయన ఒంటిపైనే అవన్నీ కూడా పేలుతున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏం కావాలని, ఏం అవ్వాలని, ఏం చేయాలని, ఈ మూడే క్వశ్చన్స్ మీలాంటి వాళ్ళకి. ఇంతకు ముందు కూడా మనం ఈ రీసెంట్గానే చూసాం, ట్రైన్ పక్క నుంచి దూసుకొస్తుంటే దాని వేగంతో పక్కనేమో రీల్స్ చేసుకోవడానికి ఎగబడుతున్నారు, రీల్స్ చేసుకోవడానికి తెగబడుతున్నారు. ఆ స్పీడ్లో మీకు ఏదైనా జరిగితే ఏమవుతుంది? మొన్న ఒక ఒడిస్సాలో కూడా ఒక రైల్వే ట్రాక్ పైన ఒక పిల్లాడు పడుకొని జై దుర్గామాత అని మళ్ళీ భయం భయం పోగొట్టుకోవడానికి అంటూనే ఆ ట్రైన్ తన మీద నుంచి వెళ్ళిపోతే తనకేమీ కాలేదు. ఇదొక రీల్ పిచ్చి. అలానే కొంతమంది చూస్తున్నారు కదా, మొన్న రీసెంట్గా లాస్ట్ వీక్లోనే ఒక యువకుడు ఫ్రెండ్స్ అలా సెల్ఫీ అంటే రీల్ రికార్డ్ చేస్తూ ఉంటుండగానే అతడు ఆ వాటర్ ఫాల్లోనికి దూకాడు. తిరిగి వచ్చేద్దాం అనుకున్నాడు, ఆ ప్రయత్నం విఫలమైంది. ఆ వాటర్ ఫ్లోటింగ్కి తను ఆ కెపాసిటీ సరిపోలేదు. అంటే తనేమనుకున్నాడు, ఇదంతా రికార్డ్ అవుతుంది, నేను అందులోకి దూకి మళ్ళీ వాటర్ ఫాల్ నుంచి బయటకు వచ్చేస్తాను, ఇది ఒక కంటెంట్ అనుకున్నాడు. బట్ కనెక్టింగే లేదు మీ ఆలోచనకి, అలా కొట్టుకొని పోయాడు, గల్లంత అయిపోయాడు. ఇట్లాంటివి రెగ్యులర్గా ప్రాంతం ఏదైనా కావచ్చు, సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత, సూపర్ యాక్టివ్ అయిన తర్వాత ఏ మారుమూల ప్రాంతంలోనైనా టాలెంట్ అయ్యి కావచ్చు, ఏవైనా ఎక్స్పెరిమెంట్స్ కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇంకా ఇప్పటి వరకు మనం చూడలేని కొత్త కొత్త వింత దృశ్యాలు కావచ్చు, క్షణాల్లో వైరల్ అయిపోతున్నాయి. దీన్నే వీళ్ళు ఫోకస్ పెట్టుకుంటున్నారు. దీన్నే వీళ్ళ ఆలోచనలో మనము ఈ మీడియాని వాడుకుందాం, సోషల్ మీడియా బాగా మనల్ని ఫోకస్ చేస్తుంది, ఇవన్నీ కూడా ఇట్లాంటి స్టంట్స్ చేస్తే హీరో అయిపోవచ్చు అని ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ మీకేదైనా జరిగితే ముందు మీరు ఉండరు కదా, మీకేదైనా జరిగితే మీ ఫ్యామిలీ భరించలేదు కదా, వాళ్ళ కన్నీటికి తుడిచేటటువంటి వాళ్ళ కన్నీళ్లకు అసలు ఆన్సర్ చెప్పాల్సింది కూడా మీరే అవుతారు. బట్ ఏముంది ప్రయోజనం, ఏమీ లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. పిల్లల్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. పదే పదే చెప్తుంది ఆవేదనతో కూడా ఒకటే, పిల్లలు అని అంటున్నాం, వాళ్ళకి ఏమీ తెలియదు, కానీ తెలిసే అన్నీ అడుగుతున్నారు. మంచి మంచి స్పోర్ట్స్ బైక్స్, మైనర్లు, ఈరోజు వైజాగ్లో కూడా ఇద్దరు అబ్బాయిలు మైనర్లు డ్రింక్ చేసి మరి నైట్ 12కి బీచ్కి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారు. బట్ డివైడర్ను ఢీకొట్టి ఇద్దరు చనిపోయారు. రెండు కుటుంబాల్లో తీవ్ర విషాదం. ఇలా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మేము హెచ్చరిస్తూనే ఉన్నప్పటికీ కూడా చాలా మందిలో మరి ఎందుకు ఆ పరివర్తన రావట్లేదు, ఆ జాగ్రత్త రావటం లేదో తెలియట్లేదు. బట్ ఈ 1000 వాలాని ఒంటికి కట్టుకొని బాంబులు పేల్చుకున్నటువంటి ఈ వ్యక్తి గురించి మీ థాట్ ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.